అల్మాయిపేట్ గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్తానన్న కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థిగా బేగరి దుర్గాప్రసాద్. అల్మాయిపేట గ్రామ ప్రజలు కత్తెర గుర్తుపై ఓటు వేసి దుర్గాప్రసాద్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ పెద్దలు కోరారు. అందోల్ ఎమ్మెల్యే వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆశీస్సులతో అల్మాయిపేట్ గ్రామ కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ వెంకటరెడ్డి సహకారంతో గ్రామ పెద్దలతో కలిసి ఆదర్శ గ్రామంగా చేస్తానని హామీ ఇచ్చిన బేగరి దుర్గాప్రసాద్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అల్మాయిపేట్ గ్రామం అభివృద్ధి చేయడం తమ ఏకైక లక్ష్యమన్నారు. ప్రజల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. ప్రజలతో కలిసి గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్తామన్నారు. ఈ ఎన్నికల్లో తమకు అవకాశం ఇచ్చి ఆశీర్వదించి ఓటు వేసి సర్పంచ్గా గెలిపిస్తే తాము ప్రజలకు రుణపడి ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అల్మాయిపేట్ గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు, కాంగ్రెస్ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
రాజనరసింహ మంత్రివర్యుల వారి ఆశీస్సులతో గ్రామ సర్పంచ్గా పోటీ చేసిన దుర్గాప్రసాద్కి అత్యధిక మెజార్టీతో గెలిపించి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని కోరుతున్నాం. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాము. సార్ గెలిచిన తర్వాత సంవత్సరం లోపల యాభై లక్షల సీసీ రోడ్లు వేసినాము. ఇప్పుడు మంజీరా నుంచి రోడ్ వరకు, మెయిన్ రోడ్ వరకు మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది బీటీ రోడ్కు. అదేవిధంగా ఈ అభివృద్ధి కార్యక్రమాలు వరుసగా ఇట్లనే కార్యక్రమాలు చేపట్టాలంటే మన అధికార పార్టీ అభ్యర్థి గెలిస్తేనే ఇవన్నీ సాధ్యమవుతాయి. కాబట్టి దుర్గాప్రసాద్ను అత్యధిక మెజార్టీతో గెలిపిద్దామని కోరుచున్నాను. కత్తెర గుర్తుకే మన ఓటు.
ఓకే.
అల్మాయిపేట గ్రామ పంచాయతీ ఎలక్షన్లో పోటీ చేస్తున్నటువంటి నేను, నా పేరు దుర్గాప్రసాద్. మా గ్రామ ప్రజలకు ఎల్లవేళలా నేను అవైలబుల్లో అందుబాటులో ఉంటాను. గ్రామ సేవే నా లక్ష్యంగా నేను బరిలోకి దిగిన. ఈరోజు ప్రజలు నాకు బ్రహ్మరథం పడుతున్నారు. విజయం మాదే. ప్రజలకు ఎటువంటి కష్టాలు నష్టాలు లేకుండా నేను గ్రామానికి సేవ చేయడానికి ముందుకు వస్తున్నా. ఊర్లో ప్రతి విషయంలో కానీ అభివృద్ధిలో కానీ ముందుండి నడిపిస్తాం. మాది పైన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి గెలుస్తేనే అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇతంలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏం చేయలేవు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన సంది యాభై లక్షల వరకు చేయడం జరిగింది. మళ్ళీ మూడు కోట్ల సీసీ రోడ్ల వరకు, బీటీ రోడ్ వర్కులు మాకు మంజీరా నుంచి హైవే వరకు శాంక్షన్ అయింది. ఏ గవర్నమెంట్ అయితే పైన ఉందో, రూలింగ్లో ఉన్న గవర్నమెంట్ ఉన్న పార్టీ గెలుస్తేనే, సర్పంచ్ గెలుస్తేనే గ్రామాభివృద్ధి జరుగుతుంది. ప్రజలందరికీ కోరుతున్నది ఇదే విషయం. కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని మనవి చేస్తున్నాను.
కత్తెర గుర్తుకే.